మన టాలీవుడ్ హీరో అక్కినేని Naga chaitanya వివాహం శోభిత ధూళిపాలతో ఈ డిసెంబర్ నాలుగున కుటుంబ సభ్యుల మధ్య ఘనంగా జరిగింది. Naga chaitanya గారు తాళి కట్టిన తర్వాత శోభిత ధూళిపాల ఎమోషనల్ అయినట్టుగా తెలుస్తోంది. అలాగే మన అక్కినేని అఖిల్ తన అన్నయ్య పెళ్ళవుతుంటే విజిల్స్తో అందరినీ ఉత్సాహపరిచారు. ఈ మధ్యకాలంలో మన టాలీవుడ్లో జరిగిన పెళ్లిళ్ళన్నీ డెస్టినేషన్ వెడ్డింగ్ అనే జరిగాయి. Naga chaitanya గారు ఇలా హైదరాబాద్లో అన్నపూర్ణ స్టూడియోస్లో అక్కినేని నాగేశ్వరరావు గారి విగ్రహం ముందు చేసుకోవడం అందరినీ ఆకట్టుకుందనే చెప్పాలి. అయితే వీరి రిసెప్షన్కి సంబంధించిన డీటెయిల్స్ మాత్రం ఇంకా తెలియరాలేదు. ఇక Naga chaitanya శోభిత ధూళిపాల పెళ్లికి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఇద్దరు ట్రెడిషనల్ వేర్లో చూడ్డానికి ఎంతో చూడముచ్చటగా ఉన్నారు. మరి ఈ బ్యూటిఫుల్ కపుల్ మీకెలా అనిపించారో కామెంట్స్లో చెప్పేయండి. వారి పెళ్లికి సంబంధించిన మరికొన్ని మూమెంట్స్ని ఈ వీడియోలో మీరు చూసేయండి. ఆగస్ట్ నెలలో వీరి ఎంగేజ్మెంట్ తర్వాత పసుపు కొట్టు ఫంక్షన్తో మొదలైన పెళ్లి పనులు, మంగళ స్నానాలు, రోటు స్థాపన తర్వాత పెళ్లితో ముగిసింది. మరి వారి పెళ్లి ఫొటోస్ మీకు ఎలా అనిపించాయో కామెంట్స్లో చెప్పండి.